ఇక్కడ గవర్నమెంట్ తరపున లేడీస్కి అయితే స్టిచ్చింగ్ అండ్ మగ్గం వర్క్ నేర్పిస్తున్నారండి. త్రీ మంత్స్ అయితే లాస్ట్ లో సర్టిఫికేట్ కూడా ఇస్తారు. ఇంకా ఇంట్లో ఉండి చేసేది ఏముంది అనేసి అక్క వాళ్ళు మేమైతే వెళ్తున్నామండి. మేడం క్లాస్ చెప్తుంటే ఒకటేసారి పెద్ద సౌండ్ వచ్చిందండి బయట నుండి. ఇంకా అందరం ఒకటేసారి వెళ్ళి చూసాము. చిన్న యాక్సిడెంట్ అయితే జరిగింది అక్కడ. పెద్ద గొడవ కూడా జరుగుతుందండి. అంతమంది ఉన్నారు కానీ ఇద్దరు కొట్టుకుంటుంటే ఒక్కరు కూడా ఆపట్లేరు. ఇంకా నాకెందుకో చాలా బాధ అనిపించింది అబ్బాయిని కొడుతుంటే. ఇంకా మేము ఉండేది ఎలాగో పోలీస్ క్వార్టర్స్ లోనే కదా, హండ్రెడ్ డైల్ కి చేయడం ఎందుకులే అనేసి తెలిసిన డబ్ల్యూపీసీ అక్క ఉంటే తనకి కాల్ చేశాను. అక్క ఇక్కడ గొడవ జరుగుతుంది వెంటనే రండి అని నేను కాల్ మాట్లాడుతున్నాను. అయితే నేను అక్కతో కాల్ మాట్లాడుతుంటే అక్కడికి ఒక అంకుల్ వచ్చి నీకేం అవసరం అమ్మా, నువ్వెందుకు పోలీస్ వాళ్ళకి కాల్ చేసావు, అసలు నీకు చేయాల్సిన అవసరం ఏముంది అంటూ నా మీద కొంచెం సీరియస్ అయ్యాడు. నాకైతే చాలా కోపం వచ్చింది. రోడ్డు మీద ఇద్దరు కొట్టుకుంటుంటే సినిమా చూసినట్టు చూస్తున్నారు కానీ ఒక్కరు కూడా రియాక్ట్ అవ్వట్లేరండి. ఒక్కరు కూడా పోలీస్ వాళ్ళకి కాల్ చేయట్లేరు. ఒకవేళ ఆ అబ్బాయికి ఏమన్నా అయి చనిపోతే ఎలా? అక్కడ తప్పెవరిదో పక్కన పెడితే పోలీస్ వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు వచ్చి చూసుకుంటారు కదా, వాళ్ళే వచ్చి ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తారు కదా అనేసి నేను పోలీస్ వాళ్ళకైతే కాల్ చేశానండి. నిజంగా చెప్పండి, రోడ్డు పైన ఏదైనా గొడవ జరుగుతుంటే మీరు చూస్తే అలాగే ఊరుకుంటారా లేదా పోలీస్ వాళ్ళకి కాల్ చేస్తారా? నేను చేసింది ఏమన్నా తప్పైతే ఒకసారి కామెంట్ చేయండి. ఆ, ఇంకా అయిపోలేదు స్టోరీ, ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్ లో చెప్తాను. వీడియోను అస్సలు మిస్ అవ్వకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.